విజయనగరం ఇళ్లలోకి నీరు ప్రవేశించడంతో బయటకు రాలేని పరిస్థితిలో ప్రజలు. మొంథా తుఫాను ప్రభావంతో గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలలో ఇళ్లు నీట మునిగాయి. విజయనగరం జిల్లా ఎస్కోట నియోజకవర్గం జామివేపాడు, ఎస్కోట మండలాల్లో సంత గౌరమ్మ, తిమిడి, పోతనపల్లి గ్రామాల్లో మండలాల్లోని నీరు చేరడంతో అక్కడ ఉంటున్న ప్రజలు బయటకు కూడా రాలేని పరిస్థితి వాళ్ళది. ఈ విషయం ప్రభుత్వ అధికారులకు తెలియజేయాలని ఆ గ్రామస్తులు కోరుతున్నారు.
ఇప్పుడు కొళాయి ఇచ్చారు, ఆ కొళాయి కూడా వేస్టే, ఏమి పని చేయని కొళాయి ఇచ్చారు. పోయినసారి వచ్చింది, నెల రోజులు వచ్చిందండి అంతే. తర్వాత నుండి గొడవలు గొడవలు, మంచినీళ్ళు లేక ఏం తీసుకోలేదు.
మొత్తం గోడలు ఈ పక్క ఆ పక్క పడిపోయి.
తీసాను.
మూడు ఊళ్ళకి రోడ్డు అండి ఇది. యాక్చువల్గా చుక్కపాలెం, ఆలుగుబిల్లి, గౌరంపేటకి. కానీ ఈ బ్రిడ్జ్ ఎప్పుడైతే వాటర్ రావడం వల్ల అవుతుందో ఈ బ్రిడ్జ్ మొత్తం ఊర్లోకి వెళ్ళడానికి బయటికి రావడానికి కానీ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. సో మార్నింగే యూత్ అందరూ కలిసి ఆ బార్గున్న అబ్బాయితో మొత్తం మేము ఏం చేసామంటే మార్నింగే రాకపోయి కాలులో కూరుకుపోయిన చెత్తనంతా తీసాం. అప్పటి నుంచి కొంచెం ఫ్లో అయితే తగ్గింది ఫ్లోటింగ్. ఇప్పటి వరకు కుర్రోళ్ళందరూ కలిసి ఫుడ్ కావస్తే ఫుడ్, వాళ్ళకి వాటర్ కావస్తే వాటర్, ఎటువంటి కావాలన్నా కూడా వాళ్ళందరూ రెడీగానే ఉన్నారు. సచివాలయం స్టాఫ్ కూడా దానికి శుభ్రంగానే సపోర్ట్ చేస్తున్నారు. ఉదయం టిఫిన్ దగ్గర నుంచి లంచ్ దగ్గర నుంచి కానీ ఏదైనా కానీ యూత్ అందరూ కూడా దీనిలో ఎటువంటి ఇది లేకుండా అందరూ కలిసి ఊర్లో అందరూ కలిసి కూడా దీనికోసం సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా అధికారులు అందరూ కలిసి మాకు చేయాల్సింది ఏమైనా ఉంటే దాన్ని ఫ్లోటింగ్ ఒకరు తగ్గించి దానికి ఏమైనా మీకు ఫ్యూచర్లో కూడా ఏదైనా బ్రిడ్జ్ కానీ లేకపోతే ఏదైనా కానీ చేయగలిగితే మేము ఇంకా మరికొద్ది ఇంకేమైనా మేము కూడా మా సపోర్ట్ కూడా ఉంటుంది. ఇంకా కుర్రోళ్ళు కూడా ఇప్పుడు ఏ టైం అయినా ఎనీ టైం అయినా రెడీగా ఉన్నామని చెప్పారు. సో ఈ విధంగా మేము ఏ ఏ సహకారాలు నైట్ భోజనం అవనివ్వండి ఏవైనా లేకపోయినా కానీ ఈ కుర్రోళ్ళందరూ ఒక ముప్పై మంది ఇరవై మంది యూత్ అంతా కలిపి అన్ని సహకారాలు చేయడానికి కూడా రెడీగా ఉన్నారు సార్.
అమ్మ భోజనానికి వెళ్ళాము.